పుల్వామా దాడి ఘటనలో మృతి చెందిన జవాన్లకు నివాళులర్పించిన ఎమ్మెల్యే సత్యానందరావు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం కొత్తపేటలో బండారు బులిసత్యం చంద్రావతి కాపు కళ్యాణ మండపంలో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన జమ్మూ శ్రీనగర్ సైనికులను తీసుకువెళుతున్న వాహనాల కాన్వాయ్ మీద కారుతో ఆత్మాహుతి బాంబు దాడి ఘటనలో మృతి చెందిన వీర జవాన్లకు కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు సంతాపం ప్రకటించారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ దాడిలో ప్రాణాలు కోల్పోయిన జవాన్లను గుర్తు చేసుకుంటూ వారికి నివాళులర్పిస్తున్నామని తెలియజేశారు. సైనికులు లేనిదే దేశ సరిహద్దుల్లో రక్షణ లేదని సైనికుల త్యాగాలను సత్యానందరావు కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పంతొమ్మిదవ సంవత్సరంలో దక్షిణ కాశ్మీర్లో పుల్వామా వద్ద పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థ చేసినటువంటి దాడుల్లో నలభై మంది వీర సైనికులు ఆ రోజున ఆత్మాహుతి బాంబు దాడిని పడి అమరులయ్యారు. ఈ దేశ రక్షణ కోసం పనిచేసినటువంటి మన సైనికులు ఇదే రోజున ఆరు సంవత్సరాల క్రితం వారు ఉగ్రవాద సంస్థ దాడిలో మరణించడం చాలా బాధాకరం. మరి వారి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపాన్ని తెలియజేసుకుంటూ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఆ అమరులకు రెండు నిమిషాలు మౌనం పాటిద్దామని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.